వెచ్చిస్తున్నాం. రూపాయి రెండు రూపాయలు కాదు, ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో మీకు అడ్రోడ్ దగ్గర నుంచి మళ్ళీ కోటరోడ్ నర్సీపట్నం వరకు కూడా ఈ రోడ్డు వెళ్తుంది. ఈ రోడ్డుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పూర్తి చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ మనకు అడ్రోడ్ జంక్షన్ దగ్గర నుంచి చూసుకుంటే కోటరోడ్లో నర్సీపట్నం వరకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. అటువంటివి ఏమీ లేకూడదు అని చెప్పి ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ రోజు ఆలోచన చేసుకుని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో ఒక ప్రక్షాళన తీసుకురావడానికి ఇదంతా చేశారు. ఇదే కాదు, మీరందరూ కూడా నన్ను అడుగుతారు ఈ రోడ్డు గురించి. మీరు అడగక ముందే నేను అధికారులు అడిగాను, ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, దానిప్పుడు లోపలికి వెళ్ళే పరిస్థితి ఏంటి అని. ఇంకొక నెల రోజులు టైం ఇస్తే ఆ రోడ్డు ఆ రోడ్డు కూడా మనం శాంక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు అధికారులు కూడా నాకు చెప్పడం జరిగింది. మీ ఊర్లోకి కూడా ఆ రోడ్డు వేసే పరిస్థితి కూడా అతి తొందరలోనే ఉంటుంది. మీకు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నా. సుమారుగా మన జిల్లాలోని కూడా చూసుకుంటే దగ్గర దగ్గర అరవై ఎనిమిది రోడ్లు నాలుగు కోట్ల ఎనభై లక్షలు. విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉందంటే, రేపు పొద్దున సంక్రాంతికి వచ్చే అల్లుళ్ళు ఎవరు కూడా మన రోడ్లు చూసుకుని తిట్టుకోకూడదు. కాబట్టి గుంతలు లేని రోడ్లు అంటే మీ ఊరికి వచ్చేటప్పుడు ఆడపిల్లలు అంటారు కదా, రోడ్లన్నీ పాడైపోయి మా అత్తగారు ఊరు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది అని చెప్పి మాట్లాడుతుంటారు కదా మీ అల్లుళ్ళు. అందుకనే సంక్రాంతికి పెట్టారు టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి కల్లా ఎక్కడ కూడా గుంతలు లేకుండా రోడ్లన్నీ కూడా మనం క్లియర్ చేయాలి, ఇబ్బంది లేకుండా అందరికీ కూడా మనం అందరూ కూడా పని చేయాలి అని చెప్పి ఈ రోజు పెట్టి దగ్గర దగ్గర నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పెట్టి జిల్లా మొత్తం మీద రోడ్లు వేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇది జనవరి పదిహేనో తారీఖు కల్లా ఆ రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మన రోడ్డు కూడా as early as possible complete అవుతుంది. ఇవే కాకుండా మీరు అందరూ అబ్జర్వ్ చేసుకుంటే పంచాయతీ లెవెల్లో లాస్ట్ ఐదు సంవత్సరాల్లోనే కూడా ఎక్కడా కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేసిన పాపాన పోలే. మళ్ళీ ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరి సలహాల మేరకు మీ అందరి ప్రోద్బలంతో ఈ రోజు పంచాయతీ లెవెల్లో కూడా రోడ్లు వేసుకుంటున్నాం. రోడ్లు కూడా ఇవన్నీ చాలా మటుకు శాంక్షన్ అయినాయి. దగ్గర దగ్గర ఎన్ఆర్జీఎస్ లోనే గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలు, పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు నియోజకవర్గానికి ఇచ్చిన పరిస్థితి కూడా ఇచ్చిన పరిస్థితి కూడా వీళ్ళు నలభై కోట్లు అంటున్నారు. ఈసారి నలభై కోట్లు వేయకపోతే నేను డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నేను కలెక్టర్ గారు డబ్బులు ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాం. వేసే వాళ్ళు వీళ్ళు వేయాలి అది. కాబట్టి వీళ్ళు కూడా తొందరగా తొందరగా ఆ వర్క్ కూడా పూర్తి చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న అధికారుల్ని అదేవిధంగా ఉన్న నాయకులందరికీ కూడా కోరుకుంటానండి. మీకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది. చాలా మంది నేను వచ్చినప్పుడు ఉపాధి గురించి అడిగేవారు. ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను.
నాని కొద్ది వెనక్కి.
ఈ రోజు central government state government scheme ప్రకారం చాలా మంది లేడీస్ కి ఈ మిషన్ కుట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తిరిగి వాళ్ళకి మిషన్స్ ఇచ్చే కార్యక్రమానికి కూడా మేము శ్రీకారం చుడదామని చెప్పేసి ఇప్పుడే అనుకున్నాం. మండలానికి ఒక హెడ్ క్వార్టర్ పెట్టి మండలంలోని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక రెండు పూటలు పెట్టి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా మిషన్లు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి లోకల్ నాయకులు కూడా ఎవరైతే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారో ఇంట్లో తీసుకెళ్లి కొట్టేసుకోవడానికి కాదు మిషన్ అంటే, అది తీసుకొని కుట్టి మీరు ఉపాధి చూసుకోవాలి. దానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన కాగితాలు కూడా మాకు ఇస్తే మేము ఇమీడియట్ గా ఆ కార్యక్రమం కూడా చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న కార్యక్రమాలు. ఆల్రెడీ గ్యాస్, ఉచిత గ్యాస్ ఇస్తామన్నాం, ఉచిత గ్యాస్ కూడా ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా ఏదైతే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారో ఆ మాట ఇచ్చిన ప్రకారం అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా ముందుకు నడుస్తాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.